అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ శత్రువులతో గొడవలు జరుగుతాయి మరియు మీరు ఈరోజు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. లేకపోతే మీకు గొడవలో తీవ్ర గాయాల వల్ల ప్రాణగండం ఉంది. దేవుణ్ణి ప్రార్థించండి. గొడవ దేనికి కూడా సమాధానం కాదని మీరు తెలుసుకోండి. కలిసి కూర్చొని ప్రశాంతంగా గొడవను పరిష్కరించుకోండి. ఈరోజు ఇంట్లో బయట నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఇంట్లో నుంచి సాయిబాబాను పూజ చేసిన తర్వాత నుదుటిపైన చందనం తిలకం వర్తించుకోండి. ఇలా చేయటం వల్ల మీకు శుభం కలుగుతుంది. శనిదేవుని అనుగ్రహంతో మీరు తప్పించుకోగలుగుతారు. ఈరోజు తెల్లని వస్తువులను దానం చేయండి. విద్యార్థులు మేధో మానసిక భారం నుండి ఉపశమనం పొందుతారు. ప్రముఖ కలయిక సాధ్యం కాదు. మరి ఈరోజు చూసినట్లయితే పత్రికా రంగాల వారికి చికాకులు తప్పవు. విలువైన వస్తువుల విషయాల అప్రమత్తత అవసరమవుతుంది. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉంటాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకొని చాలా సంతోషంగా గడుపుతారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాల్లో నిలకడగా సాగిపోతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. బాధ్యతల మార్పు జరిగే అవకాశం ఉంది. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఎరుపు తెలుపు రంగు దుస్తులను దానం చేయటం వల్ల ఆదాయం పెరుగుతుంది. విద్యార్థుల ప్రోత్సాహం లభిస్తుంది. గణపతిని పూజించండి. ఏదైనా ఆస్తితో వ్యవహరించేటప్పుడు మీరు ఈరోజు మీరు కదిలేటటువంటి స్థిరమైన అంశాలను స్వతంత్రంగా తనిఖీ చేయాలి. లేకపోతే ఇరుక్కుపోతారు. ఈరోజు కొన్ని విషయాలు క్షీణించవచ్చు. ముందస్తు ప్రణాళికలను అమలు చేయడానికి అనుకూలమైన పరిస్థితులు కూడా ఉంటాయి. ఒక వ్యక్తితో సంభాషించేటప్పుడు సౌమ్యతను కొనసాగించండి. మరి ఉన్నతమైనదిగా ఉంటుంది. వ్యాపార రంగాల్లో మీ పని యొక్క కొత్త సాంకేతిక పరిజ్ఞానం విజయవంతమవుతుంది. అధిక బిజీగా ఉన్నందున ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న యువత ఈరోజు కుటుంబానికి ఎక్కువ సమయం ఇవ్వలేరు. మరియు ప్రభుత్వానికి సేవ చేసే వ్యక్తులు ప్రజల సంబంధిత పనిలో సమస్యలను ఎదుర్కొంటారు. ఈరోజు మీరు మీకు దగ్గరగా ఉన్న వ్యక్తుల అవసరాలను శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీకోసం అంతరాయాలను కలిగించే విధంగా ఉన్నటువంటి వారిని దూరంగా ఉంచండి. లక్కీ సంఖ్య డెబ్బై, లక్కీ కలర్ ద్రాక్ష. పరిహారాల రామాలయాన్ని దర్శించడం, పూజలు సమర్పించడం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది. మీలో ఉన్నటువంటి ఆటంకాలు మరియు ద్వేషాలు, భయం, అసహ్యత, ఈర్ష్య లాంటివి తొలగించబడతాయి. ఈరోజు మీరు చేసే పుణ్యకార్యాల వల్ల లబ్ధి పొందుతారు. మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేయండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.